కోల్కతాలో జూనియర్ ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ నెల్లూరు జిల్లా కావలిలో డాక్టర్లు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక లైఫ్ కేర్ హాస్పిటల్ వద్ద నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు క్యాండిల్ ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బెజవాడ రవికుమార్, మహిళా నాయకురాలు వెంకటశెట్టి కళ్యాణి, అంజిపాక కమలలు మీడియాతో మాట్లాడారు. జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని తాము ఖండిస్తున్నామని, ఈ మేరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించామని వారు పేర్కొన్నారు.
మహిళ నీ రక్షణ ఎక్కడ ఎక్కడ ఉంది నీకు రక్షణ? అందరూ ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉంటే ఒక మహిళ అన్యాయంగా తను పనిచేస్తున్నటువంటి ఒక డాక్టర్ హాస్పిటల్లోనే అత్యంత కిరాతకంగా ఆమెని మానభంగం చేసి చంపడం జరిగింది. ఇలాంటి కిరాతకమైన వ్యక్తులు ఈ భరత భూమిలో ఇంకా తిరుగుతున్నారు. ఇలాంటి వ్యక్తులకి శిక్ష పడాలి. నడి రాత్రైనా కానీ ఒక డాక్టరు ఒక వ్యక్తికి ఏదైనా అపాయం జరిగిందంటే ప్రాణం పోస్తారు వచ్చి. అలాంటి డాక్టర్కే అన్యాయం జరిగింది ఈరోజు. డాక్టర్లు ప్రాణం పోయాలంటే, బయటకు వచ్చి పని చేయాలంటే డాక్టర్లకే ఈరోజు రక్షణ లేకుండా పోయింది. ఇలాంటి వ్యవస్థ ఉన్నన్ని రోజులు మహిళ బయట తిరగడానికే భయపడుతుంది. కాలేజీలో రక్షణ లేదు, స్కూల్స్లో రక్షణ లేదు, హాస్పిటల్స్లో రక్షణ లేదు. ఒక మహిళా డాక్టర్కే ఇంత అన్యాయం జరిగినటువంటి ఈ ప్రభుత్వాలు చర్య తీసుకొని కఠినమైన శిక్షలు తీసుకొచ్చి ఇలాంటి వ్యక్తులని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఉరితీయాలి. ఇంకొక వ్యక్తులు ఆడపిల్లలు చూస్తే భయపడేలాగా ఉండాలి. కానీ ఇలాంటి మానవ మృగాలు తిరిగినంతసేపు ఏ ఆడబిడ్డలకి రక్షణ లేకుండా పోతుంది. ఇలాంటి మృగాల కోసం చట్టాలు, ప్రత్యేకమైన చట్టాలు ఏర్పాటు చేయాలి. దిశ చట్టం అన్నారు, దిశ చట్టం ఉంది. ఆ మొబైల్ ఓపెండి, మేము వచ్చి రక్షిస్తాము. ఏ చట్టం ఆడపిల్లని రక్షిస్తుంది ఈరోజు? తన ప్రాణానికి మానానికే రక్షణ లేకుండా పోయింది. ఇలాంటి వ్యవస్థని నిర్మూలన చేయాలి. ఈరోజు ఐఎంఏ డాక్టర్స్ అసోసియేషన్ అందరూ కూడా, మా డాక్టర్స్ అసోసియేషన్ అందరూ ముందుకు వచ్చి ఇలాంటి వాళ్ళకి నిరసన తెలియజేస్తున్నారు. ఆడపిల్లలు అందరూ కూడా, ఆడవాళ్లే కాదు, అన్ని కుల మతాలకి, ప్రాంతీయాలకి ఎవ్వరికి అతీతంగా ఈరోజు పార్టీలకి అతీతంగా మహిళలు వచ్చి పెద్ద ఎత్తున ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. మహిళల్ని ముందుకు తీసుకురావాలి, ప్రతి మహిళలకు న్యాయం కల్పించాలి. ఇక ముందు రోజుల్లో హాస్పిటల్స్లో ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేయాలి. భద్రతా ఏర్పాట్లు చేసినట్లయితే ఒక డాక్టరే కాదు, ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళ పని సపోర్ట్ ఇచ్చి ఒకరికి ప్రాణం పోస్తుంది. ఈ ప్రాణం పోసే డాక్టర్ని బతికించాలి.
ఈరోజు కావలి నియోజకవర్గంలో డాక్టర్స్ ఈరోజు ఉదయం నుంచి నైట్ వరకు డ్యూటీలు చేయకుండా నిరసన తెలుపుతున్నారు. ఒక్కరోజు డాక్టర్లు డ్యూటీలు చేయకపోతే ఎంతమంది ఎంత ఇబ్బంది పడతారో తెలుసుకోవాలి. చిన్న పిల్లలకి రక్షణ లేదు, పెద్దవాళ్ళకి రక్షణ లేదు, అలాగే ఒక డాక్టర్కి కూడా రక్షణ లేకుండా పోతుంది. ఆ అమ్మాయి ఒక డాక్టర్ అవ్వాలంటే తల్లిదండ్రులు ఎన్నో కలలు కనుంటారు. ఆ అమ్మాయి కూడా ఒక డాక్టర్ గారు డాక్టర్ అయ్యి ఎంతో మందికి సేవ చేయాలి, ఎంతో కలలు ఎన్నో ఆశలు కనుంటారు. కానీ ఇలాంటి మృగాలు ఎక్కువైపోయి ఆడపిల్లల మీద చిన్న పెద్ద తేడా లేకుండా ఇలాంటి దారుణాలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. చిన్న పిల్లలనైనా సరే, పెద్ద పిల్లలైనా సరే, ఎవరైనా సరే ఒక్కసారి గనక వాడికి కఠినంగా శిక్ష అనేది పడితే ఇంకొకడు ఎవరు కూడా పిల్లల మీద కానీ ఇలాంటి డాక్టర్స్ మీద కానీ ఎవరి మీద కానీ ఇలాంటి దాడులు చేయకుండా ఉంటారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.